అట్లా తోటలో షికారుకు పోయేద్దాం పారి మనం. ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూపిద్దాం. Okay come. కనకాంబరాల చెట్లు. మా ఆయన కూడా ఇట్లా చిన్నది ఒకటి కట్టిస్తే నాకు బాగుండు. <laughs> మన నాగంపేటలో ఈయన్నే బావి ఉండాల, నాకు ముంగట ఇల్లు లేక ఉండాలా, వెనకాల బావి ఉండాలా, కూరగాయల చెట్లు ఉండాలా, అన్నీ ఉండాలా. అమ్మ గులాబీ పూలు, అయ్యో మందార పూలు, తెల్ల గులాబీలు, ఎర్ర మందారాలు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
అబ్బా ఎంత బాగుందో. అట్లా ఒక దిక్కంతా పూలు వేయాలా, ఒక దిక్కంతా కూరగాయలు వేయాలా, ఒక జామకాయ చెట్టు, ఒక మామిడికాయ చెట్టు, ఒక ఉసిరికాయ చెట్టు ఉండాలి మనం అందమే తినేందుకు. ఇట్లా వీళ్ళు పంపు పెట్టుకున్నారు కానీ మనం బావి పెట్టుకోవాలా. దాని తర్వాత ఇట్లా చెట్టు ఉండాలా, ఒక గుడిసె ఉండాలా, పొయ్యి ఉండాలా, ఇవన్నీ పెట్టుకొని మనం తినాలా. అది అవ్వాలా, మనం చూడాలా.
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
నాగంపేటలో అవుతుంది లేండి ఫ్రెండ్స్. అన్ని కూరగాయల చెట్లు కూడా ఉన్నాయి, కాకపోతే లోపల అటు సైడ్ ఉన్నాయి. కాకపోతే అవి ఇట్లా ఫెన్సింగ్ వేసారు కాబట్టి మనం పోలేం పారి. సీతాఫలాల చెట్లు ఉన్నాయి, ఇంట్లో చింతకాయ చెట్టు ఉంది, జామకాయ చెట్టు ఉంది, ఉసిరి చెట్టు ఉంది. చూడరు గుత్తుల గుత్తులు, గెలలు అంటారు, మేము గుత్తి అంటాం. మీరు చెట్టు అంతా ఒక దిక్కే అయిపోతుంది, ఇట్లా ఒకటే దిక్కు మామిడికాయలు కాస్తే.